నమస్కారం అండి. త్రిగురు పీఠం నాగ ప్రతిష్ట. ముందుగా భక్తులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అనేక వైష్ణవ దేవాలయాలన్నీ శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేసుకుంటూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. తొలి ఏకాదశి పర్వదినం గురించి మాట్లాడుకుందాము. శ్రీ మహావిష్ణువు పాలకడలిపై ఆదిశేషువుని పాన్పుగా చేసుకుని యోగ నిద్రలోకి జారుకునే పర్వదినం తొలి ఏకాదశి. ఆషాఢ మాసంలో తొలుతగా వచ్చే ఏకాదశి తొలి ఏకాదశిగా మనం ఈ పండుగను జరుపుకోవటం జరుగుతుంది. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకి మనం విశేషంగా ఏకాదశి వ్రతాన్ని చేసుకోవటం, తదుపరి ద్వాదశి పారాయణం చేసుకుని ద్వాదశి పూజ కూడా చేసుకోవటం జరుగుతుంది. ఎవరైనా ఏకాదశి వ్రతాలు ఆరంభించే వాళ్ళు ఈ తొలి ఏకాదశి రోజున చక్కగా ఏకాదశి వ్రతాలు ప్రారంభించుకోవచ్చును. మిగతా ఇరవై మూడు ఏకాదశులు చక్కగా చేసుకోవచ్చు. ఈ తొలి ఏకాదశికి ముఖ్యంగా స్వామివారికి నైవేద్యంగా మనం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టడం అనేది జరుగుతుంది. ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించుకోవాలి అంటే, ఉదయాన్నే మనం లేచి శుద్ధిగా తలంటు స్నానం చేసి ఉపవాసం ఉండి పగలంతా శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చేసుకుంటూ స్వామివారి ఇష్టమైన విష్ణు సహస్రనామం పారాయణం, వైష్ణవ దేవతామూర్తులైన కృష్ణుడికి కానీ, వెంకటేశ్వర స్వామి వారికి కానీ, నరసింహస్వామి వారికి కానీ మొదలైన దేవతామూర్తులకి యథావిధిగా అభిషేకం, అర్చన, పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవటం, అవి గుళ్ళల్లో అయినా ఇంట్లో అయినా చేసుకోవటం చాలా విశేషమైంది. ఇవాళల్లా ఉపవాసం ఉండి ఏమీ తినకుండా రాత్రికి కూడా సాయంత్రం పూట కూడా శ్రీ మహావిష్ణు ఆరాధన చేసుకుని ఉపవాసం ఉండి తెల్లారి ద్వాదశి రోజున ఏకాదశి ఉపవాస దీక్షను ముగించుకుంటూ మళ్ళీ తెల్లారి కూడా ద్వాదశి రోజున కూడా స్వామివారిని యథావిధిగా ఆరాధన చేసుకుని స్వామివారికి ఇష్టమైన పిండి వంటలు, మహానైవేద్యాన్ని స్వామికి సమర్పించి ఏకాదశి వ్రతాన్ని మనం విరమించుకోవాలి. మనకి సంవత్సరంలో వచ్చే పన్నెండు ఏకాదశులకి ఒక్కొక్క పేరుతో మనం పిలుచుకోవటం జరుగుతుంది. ఆ విధంగా ఎవరి పరిస్థితులకు అనుగుణంగా ఆ ఏకాదశి వ్రతాన్ని చేసుకోవటం కూడా జరుగుతుంది. అట్లాగే ఈ ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు. అట్లాగే ప్రతి నెలలో వచ్చే ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశి పేరుతో మనం పిలుచుకోవటం జరుగుతుంది.
మళ్ళీ వచ్చే ఏకాదశులు వాటి విశేషం ఏమిటనేది మళ్ళీ మనం మాట్లాడుకుందాము. తప్పకుండా మీరందరూ వైష్ణవ దేవాలయాలకు వెళ్ళి స్వామివారి ఆరాధన చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. మూఢం కూడా వెళ్ళిపోయిందండి. త్రిదిరి పీఠంలో మళ్ళీ ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి ఈ నెల నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేయబడతాయి. ఎవరైనా నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే కనుక వెంటనే త్రిదిరి పీఠాన్ని సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు.